ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ముందుగా అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా ఋక్కరాయసముద్రం మండలం రెడ్డిపల్లి పంచాయతీలో ముఖ్య ఎజెండాతో ఇక్కడికి రావడం జరిగింది. ఎజెండా ఏమనగా అంటే మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ప్రతి గ్రామం ప్రతి పల్లెలో మందకృష్ణ మాదిగ అన్న జెండా అనుసరించాలని చెప్పేసి మందకృష్ణ చేసిన సేవలు ప్రజల్లో తీసుకోవాలని పబ్లిసిటీ కోసము ఈ రెడ్డిపల్లి గ్రామానికి రావడం జరిగింది. నాకు సహకరించినటువంటి గ్రామ పెద్దలు మోహన్ రావు అన్నగారు, నారాయణ అన్న గారు, మండల అధ్యక్షుడు నాగరాజ్ అన్న గారు, గ్రామ పెద్దలు, చిన్నలు, యువకులు అంతా కూడా ఇక్కడ సహకరించి
అందరి పేరు చెప్పినాను.
నరసింహ అలాగే అందరం ఇక్కడికి రావడం జరిగింది. మందకృష్ణ మాదిగ జెండాని ఇక్కడ గ్రౌండ్ నిర్మాణము రేపు కాదు ఎల్లుండి నిర్మాణం మన్నాడు ప్రారంభం చేసేకి జిల్లా నాయకత్వంతో ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ మాదిగ అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి ABCD వర్గీకరణ కోసం రేపో మాపో కోర్టు తీర్పు ఇస్తుంది. ఆ తీర్పు భాగంలోనే మనం ఇక్కడ ఎజెండాగా ఇక్కడ రావడం జరిగింది. దాంట్లో భాగంగానే మనము ఇక్కడ జెండా నాటి అన్న చేసిన సేవలు ప్రజలే తీసుకోవడం మన లక్ష్య సాధనలో ఇక్కడ రావడం జరిగింది. జై మాదిగ, మందకృష్ణ మాదిగ. అందరికీ ప్రజలకు ఉద్యమ నమస్కారాలు తెలుపుతూ జై మందకృష్ణ మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జిల్లాలి.